Praise the lord. కీర్తనలు 65వ అధ్యాయము 11వ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ప్రతి సంవత్సరం కూడా దేవుడు మనకు మాటలతో కాదు, తన నడకతో, తన జాడలతో ఆశీర్వాదం అనే సారాన్ని మన జీవితాలలో వెదజల్లుతూ ఉంటాడు. దేవుడు ఇచ్చే ప్రతి సంవత్సరం మన శక్తితో పొందినది కాదు, అది దేవుని దయతో మన తలపై పెట్టబడిన ఒక కిరీటము. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు అని. పాపంతో శాపంతో నశించిపోయే మానవులను పరలోకమునకు చేర్చుటకు మార్గముగా క్రీస్తు యేసు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన వచ్చి నడిచిన మార్గమే మనకు జీవమునకు దారి అయింది. క్రీస్తు యేసు ప్రభువు వారి మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరూ నిత్య జీవాన్ని పొందుతారు. ఆయన పునరుత్థానపు శక్తిని అనుభవిస్తారు. ప్రతి దానిని జయించే సామర్థ్యాన్ని పొందుతారు. ప్రతి సంవత్సరమును దేవుని దయ ద్వారా మనకు ఇవ్వబడిన ఒక కిరీటముగా మనము దానిని స్వీకరిస్తున్నాము. ఎందుకంటే దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది, జయించువానికే జీవ కిరీటం ఇవ్వబడుతుంది అని. ఒక సంవత్సరంలో మనకు విరోధముగా వచ్చే ప్రతి పరిస్థితిని, ప్రతి ఆటంకమును మనము దేవుని దయ ద్వారా జయించినప్పుడు ఆ దేవుని జీవము, ఆ దేవుని సారము మన ద్వారా ప్రత్యక్షపరచబడుతుంది. ఈ దేవుని దయను మనము ఎలా పొందగలము అంటే దేవుని మాట ద్వారా, దేవుని వాక్కు ద్వారా, దేవుని వాగ్దానం ద్వారా పొందగలము. అన్నిటినీ జయించిన పరిశుద్ధాత్మను కలిగి ఉన్న ఈ వాక్యము, ఆత్మయు జీవమునై ఉన్న ఈ వాక్యము, వాక్యము అనునామం కలిగిన క్రీస్తు యేసు ప్రభువారు మనము అడుగుపెడుతున్న ప్రతి సంవత్సరంలో మనతో కూడా ఉండుట వలన మన జీవితంలోకి వచ్చిన ప్రతి పరిస్థితిని మనము జయించగలుగుతున్నాము. దేవుడిచ్చిన జీవంతోనే మనము మరి ఒక సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాము. వాక్యమై ఉన్న దేవుడు ఈ సంవత్సరం తన సారాన్ని వెదజల్లుటకు యెషయా 45వ అధ్యాయము 3వ వచనం, అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను, సంపద అనే వాగ్దానముగా నా జీవితంలోనికి వచ్చారు. ఈ వాగ్దానము ఆత్మ సంబంధంగా మొదట నా జీవితంలో ఫలించింది. తర్వాత శరీర సంబంధంగా కూడా ఇది నా జీవితంలో నెరవేరింది. నా పుట్టింటి తరపు వారికి నాకు మధ్య ఇనుప గడియలతో బిగించబడి బలమైన ఇత్తడి తలుపులతో ఒక సరిహద్దు అనేది వేయబడి ఉంది. ఆ కారణంగా వారి ప్రేమను కానీ సహాయమును కానీ నాకు దొరకని పరిస్థితిని నేను చాలా కాలం నుంచి కలిగి ఉన్నాను. ఈ సంవత్సరం ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఆ తలుపులను బద్దలు కొట్టాడు. ఎలా అంటే, చాలా సంవత్సరాల క్రితం నా పుట్టింటి తరపు వారు నా పేరు మీద ఒక LIC కట్టారు. దాని కాలం ఈ సంవత్సరం జూలై నెలకు పూర్తయింది. అది నేను తీసుకోకపోతే ఆ సంపద అంతా ప్రభుత్వం దగ్గరే ఉండిపోతుంది. కానీ దేవుడు అలా చేయలేదు. వారి దగ్గరకు నేను వెళ్లకుండానే దేవుడు నన్ను ఎక్కడ నిలిపి ఉంచాడో అటువంటి నా సరిహద్దులోనికే ఆ సంపదను తీసుకుని వచ్చేటట్లు దేవుడు చేశాడు. దీని తరువాత నా పుట్టింటి తరపు నుండి ఇంకా సంపద పొందే అవకాశం నాకు కలిగింది. కానీ దానికోసం నేను వారి సరిహద్దుల్లోకి వెళ్ళాలి. ఆ సమయంలో నేను నన్ను వాళ్ళ దగ్గరికి రమ్మని పిలిచిన ఆ విషయాన్ని నేను దేవుని వాక్యపు వెలుగులో దాన్ని పరిశీలిస్తూ వచ్చాను. దేవుడు ఈ సంవత్సరం సంపదిస్తాను అని వాగ్దానం చేశాడు కాబట్టి నేను వెళ్ళి తీసుకోవచ్చు. కానీ నేను అలా చేస్తే నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అని నన్ను పిలిచిన నా దేవుడు చేతకాని వాడని నేను నిరూపించిన దానిని అవుతాను. అందుకే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానానికి వ్యతిరేకంగా దేవుని జాడలేని రీతిలో ఈ సంపద ఉంది అని నేను దాన్ని తిరస్కరించాను. మనకు వాగ్దానం ఇచ్చిన దేవుడు మనం ఎక్కడ ఉన్నప్పటికీ ఆ వాగ్దానాన్ని తాను నెరవేర్చగల సమర్థుడు. దేవుడు తన వాక్కు ద్వారా మనకు మేలు చేస్తే ఆ వాక్కుని ఆధారంగా చేసుకొని సాతాను కూడా మనలను దారి తప్పించడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే ఈ విషయంలో దేవుని జాడ ఏది అని మనము గుర్తించగలిగినప్పుడు ఆ దేవుని అడుగు జాడలు మనకు జీవాన్ని ఇస్తాయి. ఆ దేవుని మార్గమే మనకు ఎప్పటికీ ఆశీర్వాదమును, క్షేమమును, గౌరవమును ఇస్తుంది. దేవుని వాక్యము, దేవుని వాగ్దానం ద్వారా దేవుడు మన జీవితాల్లో నడిచిన దారి ఎప్పుడూ అది ఖాళీగా ఉండదు. ఆయన జాడలు పడిన చోట ఫలితం, ఆశీర్వాదం, విజయం తప్పకుండా వస్తాయి. మనకు అర్థం కాని మార్గాలలో కూడా దేవుడు నడిచిన చోట ఆ సారము వెదజల్లబడుతుంది. వాక్యమైన దేవుడు వాగ్దాన రూపంలో మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ పరిస్థితులలో మీకు జీవాన్ని ఇచ్చే ఆ దేవుని సారాన్ని మీరు గ్రహించగలుగుతున్నారా? Praise the Lord.